తెనాలిని జిల్లా చేయాలని కోరుతూ tenali పట్టణం మరియు పరిసర ప్రాంత అభివృద్ధి సంఘం ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో వివిధ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. tenali జిల్లా కేంద్రంగా ప్రకటించడానికి కావలసిన అన్ని వసతులు తెనాలిలో ఉన్నాయని tenali పట్టణం మరియు పరిసర ప్రాంత అభివృద్ధి సంఘం నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో వివిధ సంఘాల ప్రతినిధులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసులకు అలాగే ఇతర ప్రాంతాలకు రాకపోకలు సాగించేందుకు గాను రైల్వే జంక్షన్ అనేక వసతి కలిగిన tenali ఎంతో చరిత్రాత్మకమైన ప్రాంతమని, సామాజిక, ఆర్థిక, రాజకీయ, ప్రజా పోరాటాల్లో, కళారంగాల్లో ప్రాముఖ్యత కలిగిన తెనాలిని జిల్లా చేయాలని వారు చేసిన తీర్మానంలో పేర్కొన్నారు. ఇందుకు సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు కలుపుకొని ఉద్యమంగా పట్టణ అభివృద్ధి సంఘం కార్యక్రమాన్ని చేపట్టేందుకు సిద్ధమవుతుందని ఈ కార్యక్రమంలో ప్రజలు వేలాదిగా పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘ అధ్యక్షులు దర్శి శివ కోటేశ్వరరావు, హాజరైన వివిధ సంఘాల ప్రతినిధులు అబ్దుల్ అరీఫ్, రావూరి శివశంకర్రావు, నారాయణం, కమల్ కుమార్, అబ్రహం లింకన్, ఈపూరి నవీన్ చంద్, పూల సతీష్, లకరాజు, చిరంజీవి, రాజేష్, ఆర్వి సల్జో, నీరాహియా, మీ ఫణీంద్ర పాల్గొన్నారు.
పురాతనమైన చరిత్ర ఉంది. కానీ tenali అనుకున్నంత అభివృద్ధి జరగట్లేదు. గత నలభై ఏళ్ల నుంచి తెనాలిలో ఒక కొత్త ఆఫీస్ కానీ, కొత్త పరిశ్రమ కానీ, కొత్త ఏ విషయం కూడా ఇక్కడ రాలేదు. అలానే మిగతా ఊళ్ళతో పోలిస్తే జనాభా సంఖ్య కూడా చాలా తక్కువగా పెరిగింది. ఇంతకుముందు ఏ అయితే ఫెసిలిటీస్ ఉన్నాయో అవి కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయినాయి. మన లోకల్లో ఉన్న రాజకీయ నాయకులు కానీ ప్రజలు కానీ దాని గురించి పెద్దగా స్పందించలేదు. జిల్లా సంబంధించినవి కానీ స్టేటుకు సంబంధించినవి కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నప్పటికి కూడా ఏమీ స్పందన లేదు. కానీ తెనాలిని కనుక జిల్లా చేస్తే జిల్లాకు అవసరమైన ఫెసిలిటీస్ అన్నీ తెనాలిలో ఉన్నాయి. ఇక్కడికి మంచి నీరుంది.
మరి tenali ప్రాంతం నుంచి ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్సీ గారు ఉన్నారు, అలాగే మరి tenali పట్టణ పరిసర ప్రాంతానికి సంబంధించినటువంటి ఎంపీ గారు ఉన్నారు. వీరు ముఖ్యంగా మరి దీని మీద శ్రద్ధ వహించి అతి ముఖ్యంగా రేపు రాబోయే సెప్టెంబర్ రెండో తారీఖు గుంటూరు మరి నియోజకవర్గ గుంటూరు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉపసంఘం మరి పరిశీలనకు వచ్చిన సమయంలో మీరందరూ కూడా తెనాలిని జిల్లా చేయాలని, తెనాలికి కొన్ని ప్రాంతాలకి ఆయా ప్రాంత వాసులైనటువంటి నాయకుల పేర్లు పెట్టి జిల్లా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే తెనాలికి రామకృష్ణ కవి అని పేరుంది, కానీ ఎటువంటి ఉపయోగం లేదు. tenali రామ తెనాలి రామకృష్ణ జిల్లాగా ఏర్పాటు చేయాలని మా tenali పట్టణాభివృద్ధి సంఘం కోరుతుంది.
ఎప్పటి నుంచో సబ్ కలెక్టర్ ఆఫీస్ ఉన్న, బ్రిటిష్ కాలం నాటే సబ్ కలెక్టర్ ఆఫీస్ ఉన్నటువంటి ప్రాంతం ఇది. స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీ, అన్ని వసతులు అందుబాటులో ఉన్నాయండి. రైల్వే జంక్షన్ ఉంది, ఎయిర్పోర్ట్ దగ్గర అన్ని వసతులు అన్ని వసతులు వసతులు ఉన్నా సరే ఎటువంటి నిబంధనలు పాటించకుండా బాపట్ల జిల్లా చేసి tenali వచ్చిన ఏంటంటే కట్ చేశారు, ఎక్కడెక్కడ ఏరియా మొత్తం కట్ చేశారు. దీనివల్ల tenali చాలా తీవ్రమైన అన్యాయం జరిగిందండి. ఇప్పటికైనా సరే పునర్విభజన చేసి వే వేమూరు మండలాన్ని.